TV999 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం పట్టణ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా పట్టణ పరిధి పాతపేటలోని చెరువు కట్ట కింద ఎగ్జిబిషన్ ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్ నందు పలు రకాల తినుబండారాలతో పాటుగా ప్రజల ఆహ్లాదం కొరకు పలు రకాల అరుదైన జంతువులు, పక్షులు వీక్షించే ఏర్పాటు చేశారు. అలాగే చిన్నారుల ఆహ్లాదం కొరకు giant wheel, dragon train game వంటి పలు రకాలని సైతం ఏర్పాటు చేశారు. అతి కొద్ది కాలం మాత్రమే ఈ ఎగ్జిబిషన్ కుప్పం పట్టణంలో కొనసాగుతోందని స్థానిక ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు.
నమస్తే అందరికి. మీరు కుప్పంలో వీకెండ్స్ వస్తే బోర్ కొడుతుందా, లేదా మీ పిల్లలు వీకెండ్స్ వస్తే ఎక్కడికైనా పిలుచుకొని వెళ్ళమంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. మన కుప్పంలో అయితే రీసెంట్ గా zoo park with live birds and amusement park అయితే వచ్చేసింది. అది ఎక్కడో కాదు, బాబునగర్ దగ్గరలో. టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 4:30 PM to 10 PM వరకు ఉంటది. ఇక్కడైతే సెల్ఫీ తీసుకోవడానికి 3D arts మరియు చాలా వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ అయితే ఉన్నాయి. మామ, బర్డ్స్ అంటే ఒకటి రెండు కాదు, ఇక్కడ చాలా varieties of pigeons, parrots, sparrows, మళ్ళీ ఎలుకలు అండ్ లిజార్డ్ కూడా ఉన్నాయి. అంతేకాదు మామ, ఇక లేడీస్ కి పిల్లలకి షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. స్టాల్స్ అంటే ఒకటి రెండు కాదు మామ, ఇక్కడ ayurvedic items, Kerala halwa, tempered glass, Rajasthani pickles అలా చాలా ఉన్నాయి. గేమ్స్ విషయానికి వస్తే బలూన్ షూటింగ్, రింగ్స్ వేయడము, బాల్ లో గ్లాసెస్ కొట్టడము, ఇలా చాలానే ఉన్నాయి. నేను కూడా ఒక ప్రైజ్ అయితే గెలిచాను మామ అందులో. ఇక ఆడి అలసిపోతే అక్కడే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. అక్కడ different varieties of food like Delhi masala papad, Bombay special chaats, gobi Manchurian, ఇంకా పావ్ బాజీ, ఐస్ క్రీమ్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా చోట్ల కిడ్స్ కి తక్కువ గేమ్స్ ఉంటాయి, బట్ ఇక్కడైతే చాలా వెరైటీ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. కిడ్స్ కి సపరేట్ గా ఒక ప్లే జోనే ఉంది. అంతేకాదండి, ఇంకా చాలా ఉన్నాయి. లైక్ అమ్యూజ్మెంట్ రైడ్స్ లో train ride, break dance, giant wheel and ship rides అయితే ఉన్నాయి. నేనైతే నా లాస్ట్ వీకెండ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా మీ ఫ్యామిలీ అండ్ పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. ఈ ఎగ్జిబిషన్ అయితే ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మన నమస్తే కుప్పంని ఫాలో చేయకపోతే చేసేయండి. మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ లో ఉన్న నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.